Back to channel. A P Eamcet two thousand twenty ఫోర్కి సంబంధించి రిజల్ట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారని వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఛానల్ ఫస్ట్ టైం అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కన గంట సింబల్ గట్టిగా నొక్కినట్లయితే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ కింద రావడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే A P Eamcet two thousand twenty four agriculture and pharmacy అలాగే ఇంజనీరింగ్ సంబంధించి response sheets, master question papers ఈ అబ్జెక్షన్స్ అయితే రేజ్ చేశారన్నమాట. అగ్రికల్చర్ అండ్ ఫార్మసీకి సంబంధించి ఈ రోజుతో అయితే డేట్ అయితే ముగిసిందన్నమాట. అలాగే ఇంజనీరింగ్ సంబంధించి రేపటితో అయితే ముగుస్తుంది ఈ అబ్జెక్షన్ అనేది రేజ్ చేసుకోవడానికి. మరి రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అన్న అంటే
మనం చూసుకున్నట్లయితే కనుక same date and time of engineering objection raise చేయడానికి ట్వంటీ సిక్స్త్ అయితే ఇచ్చారన్నమాట. ఈ సంవత్సరం కూడా అలాగే ఇచ్చారు. మరి రిజల్ట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారన్న అని చూసుకున్నట్లయితే కనుక రిజల్ట్స్ అనేది last year two thousand twenty త్రీలో జూన్ ఫోర్టీన్త్ అయితే రిలీజ్ చేశారనమాట రిజల్ట్స్ అనేవి. ఈ సంవత్సరం కూడా మేబీ జూన్ సెకండ్ వీక్లోనే రిజల్ట్స్ అనేవి రావచ్చు. ఎందుకన్నా ఇంత లేట్ అవుతుంది అనుకున్నట్లయితే కనుక ఇంటర్ పిఎంసెట్తో పాటుగా ఇంటర్ మార్కులను ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కలపడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ని AP Eamcet అనేది టీఎస్ వాళ్ళు రాస్తారు, ఏపీఎస్ ఏపీ వాళ్ళు రాస్తారు, సిబిఎస్ఈ వాళ్ళు కూడా రాయడం అయితే జరుగుతుందన్నమాట. ఏపీ వాళ్ళ మార్కులు అనేది బోర్డుకి అయితే తొందరగా వెళ్తాం అయితే చేరుతుంది. మరి టీఎస్ నుంచి రాసేవాళ్ళు, టీఎస్ ఇంటర్ చదువుకుని ఏపీలో చదువుకోవాలనుకున్న వాళ్ళు మరి వాళ్ళ మార్కులు అయితే బోర్డు నుంచి అయితే ఒరిజినల్ మార్కులు అయితే రావాల్సి ఉంటుంది. అలాగే సిబిఎస్ఈ నుంచి ఇప్పుడు AP Eamcet రాసి చదువుకున్నారు అనుకున్న వాళ్ళు కూడా వాళ్ళ బోర్డు నుంచి అయితే మార్కులు రావాల్సి ఉంటుంది. సో ఈ ప్రాసెస్ అనేది కొంచెం లేట్ అవుతుందన్నమాట. మనకి క్యాలిక్యులేట్ చేసి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. దానివల్ల అయితేనే మీకు రిజల్ట్స్ అనేది లేట్ అవుతుంది. రిజల్ట్స్ రిలీజ్ చేసిన వెంటనే మన ఛానల్లో అయితే అప్డేట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట.